సో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి అయితే అగైన్ మనం మొత్తం ప్లెయిన్గా అయితే పెట్టేసామండి. అదే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే స్కై బ్లూ కలర్ కూడా మనకి అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఇంకా డార్క్ గ్రీన్ కలర్, ఇంకా మనకు వైన్ కలర్. అదే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు కింద బార్డర్ చూసుకోండి. సో బార్డర్ కూడా ఒక మంచి డిజైన్ తోటి జిగ్జాగ్ ప్యాటర్న్స్లో అయితే మంచి డిజైన్స్ కూడా మనం డిజైన్ చేసేసారు. అదే కాకుండా మీరు ఎలా అయితే కింద చూసుకున్నట్టయితే కాపర్ బార్డర్ ఉంది. హలో వర్స్, అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. సో నేనైతే సూపర్గా ఉన్నాను, ఇంకా ఎనర్జెటిక్గా ఉన్నాను. ఎందుకున్నా అంటే ఒక రీజన్ తోడైతే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో రీజన్ ఏదో కాదండి, సో ఇందాక వచ్చిన మార్నింగ్ రాగానే కొన్ని వీడియోస్ చూసానండి యూట్యూబ్స్లో, మన గంజి మార్కెట్ నుంచి ఇంకా హైదరాబాద్లో ఉన్న హోల్సేలర్స్ దగ్గర నుంచి. సో ఏవైతే వాళ్ళు శారీస్ మనకు చూపిస్తున్నారు కదా, 700 800కి ఇస్తున్నారు సిల్క్ అని చెప్పి, కానీ మేము సేమ్ శారీస్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నామండి. సో అదొక్కటి కొంచెం నాకు కన్ఫ్యూజన్గా అనిపించి అయితే నేనైతే ఈరోజు వీడియో స్టార్ట్ చేసేసాను. సో ఈ వీడియోలో మీకు ఫస్ట్గా చెప్పాలనుకునేది ఏంటంటే, నేను ఈ వీడియో మేము ఎక్కడైతే షూట్ చేస్తాం కదా, ఇది వచ్చి మన సూరత్ గుజరాత్లో లొకేటెడ్ అయిపోయిందండి మన కేసరియా టెక్స్టైల్ కంపెనీ. సో అక్కడ కంప్లీట్ ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీకు ఈ ప్రోడక్ట్స్ అన్నీ మేము డెలివర్ చేస్తున్నాం. సో నేను ఏదైతే ప్రోడక్ట్స్ చెప్పాను కదా, అవే ప్రోడక్ట్స్ ఇవ్వండి, ఒక్కసారి ఇక్కడ చూసుకోండి. సో ఈ ప్రోడక్ట్స్ గురించే నేను చెప్తున్నాను. సో ఈ వీక్ ప్రోడక్ట్స్ అన్నీ మన దగ్గర బార్డర్స్ ఇంకా హెవీ సిల్క్ అని చెప్పి అయితే మనోళ్ళు 800 900కి హోల్సేల్ ప్రైస్ ఇస్తారు. కానీ దీని యాక్చువల్ ప్రైస్ ఎంత తెలుసా? సూరత్ గుజరాత్లోనే 475 రూపీస్కి ఒక క్యాట్లాగ్ అండి. So 475 each piece saree. So మీరు ఒకవేళ మీ బిజినెస్కి ఇంకా లేకపోతే మీ కస్టమర్కి ఇంకా రీజనబుల్ ప్రైజెస్ ఇద్దాం అనుకున్నా కూడా 900 to 1100 లోపల మంచి ఒక శారీ వాళ్ళకైతే మీరు ప్రొవైడ్ చేయొచ్చు. ఇంకా క్లయింటేజ్ కూడా మీది రిపీట్ అయిపోతుంది. సో అలాంటి బ్యూటిఫుల్ శారీస్ అండి. సో అనవసరమైన మీరు అతి ఎక్కువ రేట్లలో పర్చేస్ చేస్తున్నారు. సో అతి ఎక్కువ రేట్లో పర్చేస్ చేసేసుకుంటే డైరెక్ట్ ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వచ్చినట్టయితే సో మీ ట్రావెలింగ్ కాస్ట్, మీకు వచ్చిన ఫుడ్ గిడ్డు అంతా పట్టుకొని కూడా ఇంకా తక్కువలో పడిపోతుందండి శారీస్. అటు ఇటు మీరు 200 రూపీస్ డిస్కౌంట్లో ఉంటారు. సో ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్తో జాయిన్ అయితే ఇదే బెనిఫిట్స్ అండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 2 డిఫరెంట్ క్యాటలాగ్స్ నేను ప్రతి వీడియోలో చూసాను. సో ఈ క్యాటలాగ్స్ పైననే ఎందుకు మెయిన్గా రీజన్ వీడియో స్టార్ట్ చేసిన అంటే, సో ఈ మెయిన్ క్యాటలాగ్సే నేను చూశాను. ఇక్కడ చూసుకోండి. సో ఇలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. వర్క్ ఇంకా మనకు తగ్గట్టు మన సౌత్ ఇంకా కంప్లీట్ కలర్ ఏదైతే కావాలో మన వాళ్ళకు ఆ కలర్ చార్ట్లు అయితే డిజైన్ చేశారు. అగైన్ ఈ వీడియో తోటి నేను మీకు ప్రోడక్ట్ డీటెయిలింగ్ కూడా చూపించేస్తాను. కానీ మీరు అక్కడ హోల్సేలర్ దగ్గరికి వెళ్ళాక ఇవన్నీ మీకు చూపెట్టారు అస్సలు. సో ఎందుకంటే నేను ఒక కస్టమర్, జెన్యూన్ కస్టమర్ మనకు రావాలన్నట్టే నేను ఇవన్నీ మీకు ప్రోడక్ట్ డీటెయిలింగ్ ఇంకా కంప్లీట్ నాలెడ్జ్ తోటి అయితే ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ చూస్తున్నారా. సో ఈ శారీ మీరు అనవసరంగా 800 900 పెట్టి పర్చేస్ చేస్తున్నారు. సో కంప్లీట్ 475కి అవైలబుల్ అయిపోతుందండి ఈ శారీ మనకు. సో మీకు ఇంకా దీనికన్నా ఎక్కువ నాలెడ్జ్ కావాలి, లేకపోతే ఎగ్జాక్ట్ ప్రైజెస్ ఇంకా దీంట్లో ఏ వెరైటీస్ ఉన్నాయి కనుక్కోవాలనుకుంటే మన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తుంది. అదే కాకుండా మనకి ఇక్కడ బార్డర్ సైజ్ చూసుకోండి, కింది సైజ్ వచ్చి ఎంత బ్యూటిఫుల్గా బార్డర్ డిజైన్ చేశారు. సో అగైన్ మొత్తం కాపర్ గోల్డెన్ జరీ వర్క్ అండి ఇది ప్రాపర్గా. అగైన్ అదే కాకుండా బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే ప్రాపర్ వీవింగ్ తోటి, అది కూడా మంచి ఫినిషింగ్ తోటి మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జకార్డ్ సిల్క్ అండి ఇది. సో సిల్క్లో ఒక వెరైటీ, అది వచ్చేసి జకార్డ్ ర్యాపిడ్ అంటారు. అదే కాకుండా పైన బార్డర్స్ చూసుకున్నప్పుడు బ్యూటిఫుల్గా బార్డర్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతుంది. ప్రాపర్ 6.30 మీటర్ కట్ తోటి మీకు ఈ శారీస్ అవైలబుల్ అయిపోతుంది. శారీ లెంత్లో కూడా ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. అదే కాకుండా ఇక్కడ లాస్ట్ పార్ట్ మీరు చూసుకున్నట్టయితే సో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి అయితే అగైన్ మనం మొత్తం ప్లెయిన్గా అయితే పెట్టేసామండి. సో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. సో అనవసరమైన రేట్లు పెట్టి పర్చేస్ చేసి మోసపోకండి. మీ క్లయింటేజ్కి ఎక్స్పెన్సివ్ అనిపించే ఎక్స్పెన్సివ్ అనేటట్టయితే ఏది చేయకండి. సో రీజనబుల్ ప్రైజెస్లో కావాలి, మంచి బ్యూటిఫుల్ ఆర్టికల్స్ కావాలనుకుంటే మన సూరత్ గుజరాత్లో లొకేటెడ్ కేసర్ టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజే విజిట్ చేయండి. ఒక కలర్ మీరు చూసుకున్నారు కదా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ. అగైన్ ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ కూడా అనొచ్చు మీరు. అదే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే స్కై బ్లూ కలర్ కూడా మనకు అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఇంకా డార్క్ గ్రీన్ కలర్, ఇంకా మనకు వైన్ కలర్. సో ప్రతి ఒక్క బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్లో అయితే మన దగ్గర ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో నెక్స్ట్ క్యాటలాగ్ చూసుకున్నట్టయితే ఇది చూడండి, ఇంకో సేమ్ ప్రైస్లో ఇంకా సేమ్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తోటి అయితే మనం ఆర్టికల్స్ అవైలబుల్ చేసేసాము. సో కలర్ చార్ట్ చూసుకున్నట్టయితే అల్టిమేట్ కలర్ చార్ట్ తోటి. అగైన్ అదే కాకుండా ఈ శారీ నేనైతే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపెట్టలేను, ఎందుకంటే మీకు కూడా కాల్ చేసినప్పుడు మీకు కూడా ఏమైనా సర్ప్రైజ్ ఉండాలి కదా. సో ఈ శారీ ఒకసారి చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్గా ఇది వచ్చేసి మన పళ్ళు ఏరియా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. పళ్ళు వచ్చేసి మనకు కంప్లీట్గా బ్రైట్ కాన్సెప్ట్స్లో అయితే మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు కింద బార్డర్ చూసుకోండి. సో బార్డర్ కూడా ఒక మంచి డిజైన్ తోటి జిగ్జాగ్ ప్యాటర్న్స్లో అయితే మంచి డిజైన్స్ కూడా మనం డిజైన్ చేసేసారు. అదే కాకుండా మీరు ఎలా అయితే కింద చూసుకున్నట్టయితే కాపర్ బార్డర్ ఉంది. అదే కాకుండా ఇంకా కొద్ది బాడీ పైకి వచ్చినట్టయితే ప్యూర్ గోల్డెన్ జరీ వర్క్ అయితే మనకు బాడీ పైన ఉంటుంది. అగైన్ అదే కాకుండా ఒక డిజైన్ తోటి కాకుండా ఇంకా బూటీ కాన్సెప్ట్స్లో కూడా బ్యూటిఫుల్గా అయితే మనం డిజైన్ చేసేసాం. అదే కాకుండా పైన మీరు చూసుకున్న కూడా మీడియం సైజ్లో అగైన్ ఇది కూడా 6.30 meter cut with 1 meter blouse అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఈ ఆర్టికల్స్ అన్ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఈ రోజు ఒక మంచి బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని మీ బిజినెస్లో ఈ ఆర్టికల్స్ అన్ని యాడ్ చేసేసుకోండి. హోప్ఫుల్లీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ కేటగిరీస్లో వీడియో చూసేది అనుకుంటే నాకు కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. లేకపోతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా నాకు కమెంట్ చేసి మీరు చెప్పచ్చు. సో నెక్స్ట్ వీడియో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।